అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఇవాళ ఇదే పెద్ద మనిషి పరిపాలనలో అక్షరాల డిఎస్సికి సంబంధించి టీచర్ ఉద్యోగాలు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి లెక్కలు తేల్చారు. ఒకవైపున గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా బలపరచాలని ఆలోచన చేయాలి, స్కూళ్ళల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టును నింపాలి అని చూడాలి, మన పిల్లలకు బాగా చదువులు చెప్పాలి అని చెప్పి ఆలోచన చేయాలి. అలాంటిది పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు వేల పోస్టులు టీచర్ పోస్టులు డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉంటే ఈయన నోటిఫికేషన్ ఇచ్చేది ఎంత? కేవలం ఏడు వేల తొమ్మిది వందల పోస్టులకు ఇస్తాడు. ఆ ఏడు వేల తొమ్మిది వందల పోస్టులు కూడా ఏం చేస్తాడు? ఎన్నికల పరీక్షల షెడ్యూల్ మార్చేస్తాడు, డిఎస్సి సిలబస్ మార్చేస్తాడు. ఇవాళ పిల్లలు చదువుకుంటున్న పిల్లలు ఇవాళ పరిస్థితి ఏమిటో తెలుసా? కాంపిటీషన్ ఎక్కువై సిలబస్ మారి దిక్కుదోచని పరిస్థితిలో ఆ పిల్లలంతా ఉన్నారు. ఆ ప్రతి పిల్లాడికి నేను ఇవాళ చెప్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు దయవల్ల మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత Mega DSC పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా. ఇవాళ.
ఇప్పుడు విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ ఇస్తూ ఉంటే ఇన్నిటికే ఇచ్చాడు, నేను అధికారం లేకొచ్చిన తర్వాత Mega DSC నిర్వహిస్తాను అని చెప్పి చేతులు తిప్పి రాగాలు తీస్తా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారం లేకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నరేళ్ళు అవుతూ ఉంది, ఇంకొక నాలుగు నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఇప్పుడు వరకు ఒక్కటంటే ఒక్క డిఎస్సి, నార్మల్ డిఎస్సి అన్న నిర్వహించాడా? లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఎప్పుడు మాట చెప్తూ ఉంటారు, మాట తప్పం మడమ తిప్పమని. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రకారం ఇది మాట తప్పినట్టే కదా, మడమ తిప్పినట్టే కదా. ఇప్పుడు డిఎస్సి దగ్గరికి వస్తే ఈ డిఎస్సి అనేది పెడతా అని ఆ రోజు కొన్ని లక్షల మందిని నమ్మించి ఎలక్షన్లో గెలిచాడు జగన్మోహన్ రెడ్డి గారు Mega DSC పెడతా అని. ఈ రోజు అధికారం లేకొచ్చిన తర్వాత ఏం చేశారంటే ఉన్న పోస్టులను కూడా తగ్గించేశారు. ఈరోజు స్కూల్ని విలీనం పేరిటో, అంటే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉంటే ఒకటి నుంచి రెండో వాళ్ళని అంగన్వాడీల్లో, అదేవిధంగా మూడు నాలుగు ఐదు హై స్కూల్లో అటాచ్ చేసి ఉన్న పోస్టులను తగ్గించేసి స్కూల్ని విలీనం చేసి ఉన్న పోస్టులను అన్నింటినీ భర్తీ చేయాల్సి వస్తుంది, వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి తగ్గించేశాడు. ఇంకా ఉన్న పోస్టులన్నా ఇంకా ఇంకా ఖాళీగా ఉన్న ఏమన్నా భర్తీ చేస్తాడంటే ఒక్కటంటే ఒకటి భర్తీ చేయకుండా ఎంతోమంది యువతని నట్టేట ముంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట ఎందుకంటూ ఉన్నామంటే ఈ దీంట్లో ఒక మాట చెప్పాడు ఆయన, కోచింగ్ సెంటర్లో మగ్గుతూ ఉన్నారు మన పిల్లలని. అంటే ఈ రోజు ఈ నాలుగున్నరేళ్ళలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్మి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఇంకా మగ్గుతూ ఉండే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నరేళ్ళలో ఒక్కటంటే ఒక్క డిఎస్సి నిర్వహించలేదు. ఇది కూడా కాకుండా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు టోటల్గా విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించాడు. ఎందుకంటే ఇక్కడ స్కూళ్ళు విలీనం పేరుతో ఈ విధంగా తగ్గించేస్తూ ఇంకా రేపు భవిష్యత్తులో ఎవరు ఉపాధ్యాయ ఫీల్డ్లోకి రాకుండా చేశాడు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంజనీర్ చదువు చదువు చదివితే వాడు ఇంజనీర్ అవ్వాలనుకో, అదేవిధంగా ఒక బీఈడి చేస్తే అతను టీచర్ అవ్వాలని కోరిక ఉంటుంది. అలాంటిది ఈరోజు ఒక్క ఉపాధ్యాయ పోస్టు కూడా ఇవ్వకపోతే రేపు భవిష్యత్తులో ఈ ఫీల్డ్లోకి ఎవరు వస్తారు? సమాజం మార్చాలంటే ముందుగా ఒక మంచి ఉపాధ్యాయుడు ఉండాలి. అలాంటి వృత్తిలేకి ఎవరూ రానివ్వకుండా ఈ విధంగా చేస్తూ ఉంటే రేపు మన విద్యా వ్యవస్థ ఎలా బాగుపడుతుంది? అన్ని వ్యవస్థలు బాగుండాలంటే ముందు విద్యా వ్యవస్థ బాగుండాలి. విద్యా వ్యవస్థ బా బాగుంటే ఆటోమేటిక్గా రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అలాంటి వ్యవస్థని భ్రష్టు పట్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే విధంగా యువతని అనేక హామీలతో నట్టేట ముంచాడు. ఈ హామీ Mega DSC అనేది ఇప్పటి వరకు నోరు తెరవకుండా ఎంతోమంది యువత ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఓటేసి నమ్మి మోసపోయారు. ఎందుకంటే ఈ మాట అంటున్నామంటే కోచింగ్ సెంటర్లో మగ్గుతూ ఉండే వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఉద్యోగాలు రాకుండా కూలి పనులకు, బేల్దారి పనులకు ఈ విధంగా వెళ్ళిపోతూ వేరే వేరే వృత్తులకి ఎంచుకుంటూ రోజువారీ కూలీలుగా తయారయ్యారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఎందుకంటే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క హామీనే కాదు, కొన్ని వందల హామీలు ఇచ్చి ఎంతోమంది జీవితాలను నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట తప్ప మడం తిప్పని నోటితో చెప్పడంగా చేతల్లో చూపించాలి. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఎంతోమంది యువత నష్టపోయారు. రేపు రానున్న ఎన్నికల్లో మిమ్మల్ని యువతే మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి.